దేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తల బలం తెలుగుదేశానికి ఉందని, కార్యకర్తల సంక్షేమానికి టీడీపీ ఎప్పుడూ పెద్దపీట వేస్తోందని కాకినాడ రూరల్ నియోజకవర్గ టీడీపీ కోఆర్డినేటర్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి తెలిపారు.
వలసపాకల్లోని తమ నివాసం వద్ద ఇటీవల ప్రమాదవశాత్తు మరణించిన ఇరువురు వ్యక్తుల కుటుంబాలకు పది లక్షల రూపాయల చెక్కులను కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి దంపతులు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కాకినాడ రూరల్ స్వామినగర్కు చెందిన పచ్చికూర దేవి, నడకుదురు గ్రామానికి చెందిన వనం కోటేశ్వరరావు కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా మంజూరైన చెరో ఐదు లక్షల రూపాయల చెక్కును ఇరువురి కుటుంబ సభ్యులకు అందించడం జరిగిందన్నారు. కార్యకర్తల సంక్షేమ నిధి సమన్వయకర్తగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టాక కార్యకర్తలకు విద్య, ఉద్యోగ, వైద్య సహాయం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అద్భుత పాలనకు ప్రజలు మెచ్చి IT, electronics, communication శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఆరున ప్రారంభమైన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రికార్డు స్థాయిలో కోటి మందికి పైగా సభ్యత్వం తీసుకున్నారని అన్నారు. అలా తీసుకున్న సభ్యత్వం వలనే నేడు నియోజకవర్గంలో బాధిత కుటుంబాలకు పార్టీ ఆసరాగా నిలబడి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించిందన్నారు. సభ్యత్వం పొందిన కార్యకర్తలు ఏదైనా ప్రమాదంలో మరణించినప్పుడు ఐదు లక్షల రూపాయలు, ప్రమాదవశాత్తు పాక్షికంగా దెబ్బతింటే రెండు లక్షల రూపాయలు పార్టీ ద్వారా సాయం అందుతుందన్నారు. సభ్యత్వం పొందిన కార్యకర్తలు ఎవరైనా ప్రమాదవశాత్తు మృతి చెందిన, గాయపడిన వారి వివరాలను తమకు గాని కేంద్ర పార్టీ కార్యాలయానికి గాని సమాచారం ఇవ్వాలని, తదుపరి ప్రమాదం జరిగిన పదిహేను రోజుల్లోపు సంబంధిత పత్రాలు అందిస్తే వారికి బీమా మంజూరుకి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ కొండా వినాయక్, గ్రామ కమిటీ అధ్యక్షులు జయేంద్రబాబు, మట్టా రాము, తెలుగుదేశం పార్టీ నాయకులు యాసలపు విష్ణు, పాపారావు శ్రీను, జి శ్రీనివాస్, ముసలయ్య, దల్లిరెడ్డి రాము, నరసింహమూర్తి, సత్యబాబు, వీరబాబు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల సంక్షేమ నిధి అని బీమా పథకం ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతాం. ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఉన్నారో వారి సభ్యత్వం చేసుకున్నప్పుడు వారికి ఈ బీమా ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా. ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగితే చనిపోతే ఐదు లక్షలు, ఏమన్నా పాక్షికంగా దెబ్బతింటే రెండేసి లక్షల రూపాయలు చొప్పున ఇన్సూరెన్స్ ఇవ్వటానికి, అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సభ్యత్వం చేసుకున్నారో వారికి వర్తించే విధంగా ఒక స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ కాకినాడ రూరల్ మండలంలో ఈ స్వామినగర్లో పచ్చిపాల గణేష్ అన్న ఆసామి భార్య చనిపోవటం, లోగడ దాన్ని క్లెయిమ్ పెడతాం, ఐదు లక్షల రూపాయలు చెక్కు వారికి ఇవ్వటం, స్థానిక మాజీ శాసనసభ్యురాలు అనంతలక్ష్మి చేతుల మీదుగా చెక్కు పంపిణీ చేయటం జరిగింది. ఇది కార్యకర్తల సంక్షేమం. అలాగే మన కరప మండలంలో నడకుదురు గ్రామం నుంచి ఒక ఆసామికి మొత్తం పది లక్షల రూపాయలు వాళ్ళ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది జరిగింది. ఈ కార్యకర్తల సంక్షేమ నిధి అనేది ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేస్తూ ఉన్నారో, ప్రమాదం జరిగినప్పుడు పార్టీ ఎంతో కొంత ఆదుకోవాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్య ఈ కార్యక్రమం పెడతాం జరిగింది. దానికి మరి నెల నెల పదిహేను రోజుల లోపల వాళ్ళకి డబ్బులు రావటం, దాని వాళ్ళ ఖాతాల్లో పట్టడం జరుగుతుంది. అలాగే ఈ గణేష్ అన్న అతనికి ఇవాళ బ్యాంకులో కా చెక్కు వేయటం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నా మీ మీ గ్రామాల్లో ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాకు కానీ సంబంధించిన పార్టీ ఆఫీస్కి కానీ వెంటనే తెలియపరిచి సంబంధించిన పేపర్స్ అన్నీ అక్కడ వారం పదిహేను రోజుల లోపల ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయాలి. పదిహేను రోజులు దాటితే దీన్ని అంగీకరించరు. అందుచేత ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో ముందు తెలియపరచడం ముఖ్యం. పదిహేను రోజుల లోపల తెలియపరిచే విధంగా కార్యకర్తలు అందరూ కూడా మెలు మేలుకోవాలని కోరుతున్నాం. ఏది ఏవైనా ఎక్కడ ప్రమాదం జరిగినా ఈ ప్రమాద ఈ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన బీమా విధి విధానాలని అక్కడ కార్యకర్తలు చేసి ప్రతి వారికి ప్రమాదం జరిగిన ప్రతి వారికి ఉపయోగపడేలాగా మీరు అందరూ ఉపయోగపడాలని కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.